నమస్తే ఫ్రెండ్స్, చాలామంది ఉపాధ్యాయ మిత్రులు ఏఏపీసీలో చాలా తప్పులు చేశాం, తల్లిదండ్రుల పేర్లు తప్పుగా ఎంటర్ చేయడం జరిగింది, విద్యార్థుల పేర్లు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, కొంతమంది తల్లిదండ్రులు మాత్రమే మేము సబ్మిట్ చేయడం జరిగింది. సో మరి ఇలాంటప్పుడు ఏ విధంగా edit చేసుకోవాలని డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నిటినీ క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో తప్పులు చేసినటువంటి ఉపాధ్యాయులు, సో edit ఆప్షన్ అయితే ప్రస్తుతానికి ఇక్కడ లేదు. సో మీరు జాగ్రత్తగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పొరపాటుగా తప్పులు జరిగినట్లయితే వాళ్ళు ఎలా edit చేసుకోవాలనేది మీకు చివరిలో చూపిస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో మీరు data ఎంటర్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా. ఇక్కడ పేరెంట్స్ నేమ్స్ చూడండి, పక్కన ఒక యారో మార్క్ అయితే ఇవ్వడం జరిగింది. యారో మార్క్ క్లిక్ చేసినట్లయితే ఆ data అనేది ఓపెన్ అవుతుంది. సో data కంప్లీట్గా ఫ్రీజ్ అయ్యి ఉన్నది. సో ఎలాంటి మార్పులు చేయడానికైతే అవకాశం లేదు. సో ఇక్కడ మీరు data ఎంటర్ చేసే ముందే క్లాస్ వైజ్గా ప్రతి క్లాస్కు ముగ్గురు సభ్యులను ఎంటర్ చేస్తూ వెళ్ళండి. మొత్తము పదిహేను మంది సభ్యులను ఎంటర్ చేసి ఆ తర్వాత మాత్రమే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసే ముందు అన్నీ ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ముగ్గురిని లేదా నలుగురిని తల్లిదండ్రులు మాత్రమే ఎంటర్ చేసినట్లయితే మీరు సేవ్ చేయాల్సి ఉంటుంది. అలా సేవ్ చేసినప్పుడు తర్వాత ఆ data ను edit చేయడానికి అవకాశం ఉంటుంది. సో మళ్ళీ మిగిలిన సభ్యులను మీరు యాడ్ చేసి ఆ తర్వాత సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఒకసారి మీరు సబ్మిట్ చేసినట్లయితే ఎలాంటి మార్పులు అనేది ఇక్కడ చేయడానికైతే అవకాశం లేదు. సో ఏఏపిసి యాప్ని అయితే వీళ్ళు ఆ విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఎలాంటి edit ఆప్షన్ అనేది ఉపాధ్యాయులకు ఇవ్వలేదు. సో మీరు data ఎంటర్ చేసిన తర్వాత మొదటగా వరుసగా వచ్చేటటువంటి పేరెంట్స్ నేమ్స్ అయితే ఆ తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఆటోమేటిక్గా చేంజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ తప్పుగా data ను ఎంటర్ చేసినటువంటి ఉపాధ్యాయులు కంగారు పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. సో మీరు సరి చేసుకోవడానికైతే అవకాశం కూడా ఉన్నది. సో జాగ్రత్తగా మీరు data ను ఎంటర్ చేసేటప్పుడే మీ డేటా షీట్ అనేది దగ్గర పెట్టుకొని చేసినట్లయితే ఎలాంటి పొరపాట్లు జరగకుండా అవకాశం ఉంటుంది. సో మీరు సేవ్ చేసి ఒకసారి చెక్ చేసిన తర్వాత సబ్మిట్ చేసినట్లయితే ఏ విధమైనటువంటి తప్పులు దొర్లే అవకాశం అనేది ఉండదు. ఆ విధంగా ఉపాధ్యాయ మిత్రులైతే data ను ఎంటర్ చేయండి. ఇప్పటి వరకు ఎలాంటి data ను ఎంటర్ చేయనటువంటి ఉపాధ్యాయులు ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీరు edit చేయాల్సినటువంటి అవసరం అయితే మీకు రాదు. సో ఇక్కడ ఒకసారి ఆప్షన్ అయితే గమనించండి. ఫస్ట్ ఫోటో క్యాప్చరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లోడ్ వర్క్ అలాట్మెంట్ రెజల్యూషన్ ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా చేసేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఆ క్లౌడ్ సింబల్ నొక్కినట్లయితే మీకు గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. మీరు మీ కమిటీ తీర్మానం చేసినటువంటి పేపర్ను ముందే స్కాన్ చేసి మీ మొబైల్లో ఉంచుకోండి. ఉంచుకొని దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రెజల్యూషన్ చేసినటువంటి డేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాలెండర్ సెలెక్ట్ చేస్తే డేట్ వస్తుంది. సో నెక్స్ట్ కమిటీ ఫోటో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ రోజు ఎంతమంది సభ్యులు హాజరైనారు, సో వాళ్ళందరినీ మీరు ఒక ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఫోటోను ఇక్కడ మీరు కెమెరా సింబల్ ఉపయోగించి ఆ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకున్నప్పుడు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి సబ్మిట్ చేసినట్లయితే మార్చడానికి అవకాశం లేదు కాబట్టి మీరు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగానైతే డేటాలో తప్పులు లేకుండా మీరు చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనం సబ్మిట్ చేసినటువంటి డీటెయిల్స్ చెక్ చేసినట్లయితే ఇక్కడ దానికి సంబంధించినటువంటి submitted details, not submitted details అనేవి కనిపిస్తాయి. ఒకసారి కాంపోనెంట్స్ లిస్ట్ కనుక మీరు గమనించినట్లయితే first providing drinking water facility అనేది ఉంది. సో ప్రతి అంశంలో కూడా మీరు ఐదు ఫోటోలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి కాంపోనెంట్ క్లిక్ చేయండి. Next click on the camera icon to capture five existing images అని ఇవ్వడం జరిగింది. సో కెమెరా ఐకాన్ను ఇక్కడ మీరు క్లిక్ చేయండి. కెమెరా అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మీ పాఠశాలలో ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి ఐదు ఫోటోలు ఇవ్వండి. సో ట్యాప్స్ కానీ, సంప్ కానీ, డ్యామేజ్ ట్యాప్స్, సో ఇలాంటి ఫొటోస్ మీరు ఐదు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీ పాఠశాలలో ఐదు ఫోటోలు కనుక లేనట్లయితే ఒకటే ఫోటోను ఐదు సార్లు క్యాప్చర్ చేసి ఇచ్చేసేయండి. అలా చేసినప్పుడు మాత్రమే data అనేది సేవ్ అవుతుంది. సో మీరు మ్యాక్సిమం ఐదు వేరువేరు ఫోటోలు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఐదు ఇవ్వలేని పక్షంలో మీకు అందుబాటులో ఉన్నటువంటి ఒకే ఫోటోను ఐదు సార్లు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Next minor repair works to class rooms. So me class రూమ్లో ఎక్కడెక్కడ రిపేర్స్ ఉన్నాయి, ఆ రిపేర్స్కి సంబంధించినటువంటి ఫొటోస్ను మీరు క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. సో రిపేర్స్ ఎక్కువగా కనిపించే విధంగా ఫోటోను క్యాప్చర్ చేసి సేవ్ చేయండి. సో రెనోవేషన్ వర్క్కి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా ఇక్కడ ముందు క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. డిస్ఫంక్షనల్ టాయిలెట్స్ కానీ, సో ఎగ్జిస్టింగ్ రిపేర్స్ ఏమున్నా కానీ అవన్నీ కూడా క్లియర్గా క్యాప్చర్ చేసి ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్ ముందు ఎలక్ట్రిఫికేషన్ లేని రూమ్లను ఫొటోస్ తీసి ఐదు ఫొటోస్ ఎంటర్ చేయండి. ఐదు క్లాస్ రూమ్లో ఐదు ఫొటోస్ తీసి ఎంటర్ చేయాల్సినటువంటి అవకాశం అయితే ఇక్కడ ఉన్నది. కన్స్ట్రక్షన్ ఆఫ్ గర్ల్స్ టాయిలెట్స్కి సంబంధించి కూడా బిఫోర్ ఫోటోలు అయితే అంటే పాతవి ఎలా ఉన్నాయో వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగానైతే ముందు మీకు అక్కడ ఎగ్జిస్ట్ ఎలా ఉంది అనేది మీరు ఫోటోల ద్వారా ఇక్కడ యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వర్క్ జరుగుతున్నప్పుడు, వర్క్ పూర్తయిన తర్వాత కూడా అవే ఫోటోలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇదంతా చేయాలంటే మీ ఫోన్లో ఇంటర్నెట్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉండాల్సి ఉంటుంది, సరిగా పనిచేయాల్సి ఉంటుంది. సో మంచి నెట్వర్క్ ఉన్నప్పుడు మీరు అప్లోడ్ చేసినట్లయితే ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. సో ఒకవేళ మీరు తప్పులు కనుక చేసినట్లయితే ఆ తప్పులను సరిచేసుకోవడానికి ప్రస్తుతానికి ఇక్కడ edit ఆప్షన్ అనేది లేదు కాబట్టి డిఈఓ ఆఫీస్ వారిని సంప్రదించడం ద్వారా కానీ లేదా స్టేట్ టెక్నికల్ టీంను సంప్రదించడం ద్వారా కానీ మీరు edit అవకాశం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ వివరాలను సరిచేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ విధమైనటువంటి తప్పులు చేశారనేది ఒక లెటర్ రాయండి. ఆ లెటర్ అనేది మీ డిఈఓ గారి పేరుతో రాయండి. డిఈఓ గారికి లెటర్ సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు జిల్లా స్థాయిలో మీ ఏఏపీసీని పరిశీలిస్తారు. ఏం తప్పులు జరిగినాయో గుర్తించి మీకు edit అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ ఉన్నది, లేదా వారే డీటెయిల్స్ను సవరించేటటువంటి అవకాశం ఉన్నది. ఇవన్నీ ఇబ్బందులు పడే బదులు డేటా ఎంటర్ చేసేటప్పుడే జాగ్రత్తగా ఎంటర్ చేసినట్లయితే మీరు ఎలాంటి edit అడగాల్సినటువంటి అవసరం ఉండదు. సో యాప్ ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ముఖ్యమైనటువంటి సమాచారం కాబట్టి సో edit అవకాశం ఉండే విధంగా కూడా యాప్ను ప్రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉపాధ్యాయ మిత్రులు మాత్రం డేటాను ఎంటర్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎంటర్ చేయండి, తప్పులు లేకుండా చూసుకోండి. అలాగైతే మీకు ఎలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.